Hi, welcome to Balaji sir classes. మరి పోటీ పరీక్షల్లో రామ్సర్ సైట్స్ అనేటువంటి కాన్సెప్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి అన్ని పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా 1-2 ప్రశ్నలు దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఎన్విరాన్మెంట్ని కూడా యాడ్ చేశారు కాబట్టి ఈ క్వశ్చన్ అనేటువంటిది రాకుండా మనకి ఏ క్వశ్చన్ పేపర్ కూడా ఉండదు. కాబట్టి రామ్సర్ సైట్ అనేటువంటి టాపిక్ మనం ఈ క్లాస్లో డిస్కస్ చేయబోతున్నాం. క్లాస్కి వెళ్లే ముందు మీరు లైక్ చేసి అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి క్లాస్ అయితే స్టార్ట్ చేయండి. సో మరి ఇక్కడ రామ్సర్ సైట్స్ అనేటువంటిది చూసుకున్నట్లయితే 1971లో ఫిబ్రవరిలో మనకి ఇరాన్లో ఉన్నటువంటి రామ్సర్ అనేటువంటి నగరంలో ఈ రామ్సర్ యునెస్కో ఆధ్వర్యంలో మనకి రామ్సర్ సైట్స్కి సంబంధించి అంటే వెట్లాండ్స్ని ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే బయోడైవర్సిటీ ఎక్కువగా మనకి వెట్లాండ్స్లో కనపడుతుంది కాబట్టి ఈ వెట్లాండ్స్ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ రామ్సర్ సైట్స్ అనేటువంటి కాన్సెప్ట్ అనేటువంటిది తీసుకురావడం జరిగింది. మరి భారతదేశంలో ఇంతకు ముందు కూడా అనేక రామ్సర్ సైట్స్ అయితే ఉన్నాయి. బట్ ఇటీవల మనకి 3 కొత్త రామ్సర్ సైట్స్ అనేటువంటివి యాడ్ అవడం వల్ల భారతదేశంలో మొత్తం రామ్సర్ సైట్స్ యొక్క సంఖ్య 85కు చేరింది. కాబట్టి ఇప్పుడు అసలు రామ్సర్ సైట్స్ భారతదేశంలో ఎన్ని ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి, ఏ రాష్ట్రంలో తక్కువ ఉన్నాయి, అతిపెద్ద రామ్సర్ సైట్ ఏది, అతి చిన్న రామ్సర్ సైట్ ఏది, ఇట్లాంటి అన్ని అంశాలు కూడా మనం ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేసుకోబోతున్నాం. పోటీ పరీక్షకు చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ పీడిఎఫ్ మీకు ఫ్రీగా కావాలన్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. Thank you. So మరి ఫస్ట్ మనకు రామ్సర్ సైట్స్ కనుక చూసినట్లయితే, సో మరి ఇక్కడ ఇండియా రామ్సర్ సైట్స్ మనం చూస్తుంటే రీసెంట్గా పెరిగినటువంటి 3 రామ్సర్ సైట్స్ వల్ల మనకి 85 రామ్సర్ సైట్స్ అనేటువంటివి మొత్తానికి భారతదేశ సంఖ్య అనేటువంటి చేరింది. ఈ 3 రామ్సర్ సైట్స్ ఏంటి, రీసెంట్గా యాడ్ అయినటువంటి రామ్సర్ సైట్స్ ఏంటి గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, మీకు క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటి నాంజారేన్ బర్డ్ శాంక్చురీ ఎక్కడుంది, తమిళనాడులో ఉంది. అదేవిధంగా కాజువల్లీ బర్డ్ శాంక్చురీ ఇది ఎక్కడుంది, ఇది కూడా తమిళనాడులో ఉంది. అదేవిధంగా తావా రిజర్వాయర్ ఇది ఎక్కడుంది, మధ్యప్రదేశ్లో ఉంది. అంటే 2 కొత్త తమిళనాడు రామ్సర్ సైట్స్, ఒక మధ్యప్రదేశ్కి సంబంధించిన తవా రిజర్వాయరు, ఈ మూడు అంశాలను కూడా రామ్సర్ సైట్స్గా గుర్తించడం వల్ల భారతదేశంలో ఇంతకు ముందు ఉన్నటువంటి 82 రామ్సర్ సైట్స్ ఇప్పుడు 85కు చేరాయి. సో ప్రస్తుతం మనకి ఏ విధంగా క్వశ్చన్స్ రావచ్చు, ఎన్ని రామ్సర్ సైట్స్ ఉన్నటువంటి క్వశ్చన్ రావచ్చు. ఇక్కడ 3, దాంతోపాటు ఇంకొకటి ఏదో ఒకటి ఇచ్చి ఇటీవల యాడ్ అయినటువంటి 3 రామ్సర్ సైట్స్లో లేనిది ఏమిటి అని కూడా మిమ్మల్ని క్వశ్చన్ అడగవచ్చు అనమాట. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. సరే, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రామ్సర్ సైట్స్ కనుక చూసుకుంటే ఈ కాన్సెప్ట్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. 1971 ఫిబ్రవరి నుంచి ఈ కాన్సెప్ట్ అయితే తీసుకురావడం జరిగింది. బట్ అమల్లోకి మాత్రం 1975 నుంచి రావడం అయితే జరిగింది. రామ్సర్ అనేటువంటిది ఎక్కడ ఉంది అంటే మీకు ఇరాన్లో ఉందన్నమాట. ఇరాన్లో యునెస్కో ఆధ్వర్యంలో కండక్ట్ చేసినటువంటి ఈ మీటింగ్ వల్ల ఈ రామ్సర్ సైట్స్ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చింది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే కన్జర్వేషన్ ఆఫ్ వెట్లాండ్స్, ఏదైతే చిత్తడి నేలలు ఉంటాయో ఆ చిత్తడి నేలలను ప్రొటెక్ట్ చేసుకోవడం అనేటువంటిది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. అసలు వెట్లాండ్ అంటే ఏమిటి, అసలు ఏంటి ఈ యొక్క చిత్తడి నేల అంటే ఏంటంటే land of transitional between the terrestrial and aquatic ecosystems where the water table is usually near the surface of the land is covered by the shallow water. అంటే ఇక్కడ వెట్లాండ్ కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ ల్యాండ్తో కప్పబడి ఉన్నటువంటి, మీరు చూసి చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది, ల్యాండ్ అనేటువంటిది between the terrestrial and aquatic ecosystem. అంటే ఇక్కడ టెరిస్ట్రియల్ మరియు ఆక్వాటిక్, ఇక్కడ ల్యాండ్ మరియు వాటర్కి సంబంధించి రెండిటి మధ్య ఉన్నటువంటి ఈ ల్యాండ్ ఏదైతే ఉందో వీటిని మనం వెట్లాండ్స్ అంటాం. ఈ వెట్లాండ్ అనేటువంటిది ఆక్వాటిక్ అదేవిధంగా ల్యాండ్, ఈ రెండిటికి సంబంధించి ఒక టేబుల్ లాగా మనకు ఫామ్ అయినటువంటి వాటి అనమాట. దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ షాలో వాటర్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మల్టిపుల్ బయోడైవర్సిటీ అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా మనకి మార్షెస్ కానీ షాంప్స్ కానీ మనకి ఎక్కువగా ఫార్మేట్లో మనకి వెట్లాండ్ అనేటువంటిది క్రియేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ లేక్స్కి పౌండ్స్కి దగ్గరలో మనకి వెట్లాండ్స్ అనేటువంటి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎక్కువ మనకి దేనికి ఉపయోగపడుతుంది అంటే బయోడైవర్సిటీకి, రకరకాలైనటువంటి పక్షులు అదేవిధంగా జలచరాలు ఇవన్నీ కూడా ఇక్కడ బయోడైవర్సిటీ మనకు అనేటువంటిది ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిని మనం ప్రొటెక్ట్ చేయాలి. కాబట్టి ఈ యొక్క ఎకో సిస్టానికి మనకి ఆక్వాటిక్ అదేవిధంగా మనకి టెరిస్ట్రియల్ రెండింటికి బిట్వీన్ ఉండేటువంటి ఏదైతే మార్షి అండ్ స్వాంపీ ల్యాండ్ ఉందో దాన్ని మనం చిత్తడి నేల అని లేదంటే వెట్ ల్యాండ్ అని పిలుస్తాం అనమాట. అదేవిధంగా మరి ఈ కాన్సెప్ట్ భారతదేశంలో మనకి ఎప్పటి నుంచి వచ్చింది అని అంటే 1982లో మనకి 1 ఫిబ్రవరి నుంచి రావడం జరిగింది. 2 ఫిబ్రవరిని వరల్డ్ వెట్లాండ్ డేగా చెప్తుంటారు. మరి ఈ 2024 యొక్క వెట్లాండ్ డే యొక్క థీమ్ ఏంటి అంటే wetlands and human well being. Wetlands and human well being. ఈ అంశాల నుంచి మీకు ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉంది, నోట్ చేసి పెట్టుకోండి, లేదా ఈ పీడిఎఫ్ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి ఇండియాలో ఉన్నటువంటి 85 రామ్సర్ సైట్స్ మనం చూసుకునే ముందు అసలు వాటి యొక్క ప్రత్యేకతలు చూసినట్లయితే మనకి ప్రస్తుతం ఎన్విరాన్మెంటల్ మినిస్టర్గా భూపేందర్ యాదవ్ గారు ఉన్నారు. మరి మనకి లార్జెస్ట్ వెట్లాండ్ ఏంటి అంటే వెస్ట్ బెంగాల్లో ఉన్న సుందర్బాన్స్లో ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి సుందర్బాన్స్ ఏదైతే ఉందో ఇది భారతదేశంలో లార్జెస్ట్ రామ్సర్ సైట్గా చెప్పుకోవచ్చు. మరి స్మాలెస్ట్ ఏంటంటే కేవలం 20 హెక్టార్లలో హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి రేణుకా వెట్లాండ్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ రేణుకా వెట్లాండ్ అనేటువంటిది భారతదేశంలో smallest. Renuka wetland in Himachal Pradesh smallest wetland, Sundarban in West Bengal is the largest wetland. ఇక మనకి ఎక్కువగా రామ్సర్ సైట్లో ఉన్నటువంటి స్టేట్ ఏంటి అంటే తమిళనాడు, 18 రామ్సర్ సైట్స్ ఉన్నాయి. ఇటీవల యాడ్ అయినటువంటి వాటిలో కూడా మనకి తమిళనాడు నుంచి యాడ్ అయ్యాయి, అది కూడా గమనించండి. మరి తర్వాత ఎక్కువ సైట్స్ ఎక్కువ ఉన్నటువంటిది ఏంటి అంటే ఉత్తరప్రదేశ్ అండి, కేవలం 10 మాత్రమే ఉన్నాయి. సెకండ్ ప్లేస్లో 10 ఉన్నాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అయితే ఒకటే ఉంటుంది. సో మరి ఇక్కడ వరుసగా రాష్ట్రాలను బట్టి చూసుకున్నట్లయితే గుజరాత్ రాష్ట్రంలో మొత్తం మనకి వెట్లాండ్స్ ఎన్ని ఉన్నాయంటే 4 ఉన్నాయండి. ఒకటి నాల్ సరోవర్ బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా తోల్ లేక్, అదేవిధంగా వధ్వానా వెట్లాండ్, ఖైజిదియా బర్డ్ శాంక్చురీ అనేటువంటి 4 కూడా గుజరాత్కి సంబంధించినటువంటి వెట్లాండ్స్. ఇక మధ్యప్రదేశ్లో 5 ఉన్నాయి. అవి చూసుకుంటే Bhoj wetland, Sakhya Sagar lake, Sirpur wetland, Yashwant Sagar, Tawa reservoir. ఇది ఆగస్టులో రీసెంట్గా జాయిన్ అయింది. సో మరి ఇవి చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్లో 5కు చేరిని ఇది యాడ్ అవ్వడం వల్ల, అంతకుముందు 4 ఉండే అనమాట. మరి ఒడిశా చూసుకుంటే 6 వెట్లాండ్స్ ఉన్నాయి. చిల్కా లేక్ ఇది మొట్టమొదటి వెట్లాండ్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి బైటార్కినికా మాంగ్రూవ్స్ అనేటువంటిది, అదేవిధంగా సాత్కోష్ జార్జ్ అనేటువంటిది, Tampara lake, Hirakud reservoir, Ansupa lake అనేటువంటివి మనకు ఒరిస్సాకు సంబంధించి. పంజాబ్కి సంబంధించినటువంటి వెట్లాండ్స్ చూసుకుంటే 6 పంజాబ్లో మనకి 6 ఉన్నాయి. వీటిలో కేష్పూర్ మిలానీ కమ్యూనిటీ రిజర్వాయర్, అదేవిధంగా బీస్ కన్జర్వేషన్ రిజర్వ్స్, అదేవిధంగా Nagal wild life sanctuary, Harika wetland, అదేవిధంగా కాంజీ వెట్లాండ్, రోపార్ వెట్లాండ్, ఇవన్నీ కూడా పంజాబ్కి చెందినటువంటి 6 వెట్లాండ్స్ అన్నమాట. ఇక జమ్మూ అండ్ కాశ్మీర్ చూసుకుంటే హొకేరా వెట్లాండ్, వోలర్ లేక్, అదేవిధంగా సర్నీసర్ మానసార్ లేక్స్, అదేవిధంగా హ్యాగియం వెట్లాండ్, అదేవిధంగా షాల్బాగ్ వెట్లాండ్. ఇక్కడ మీకు వెట్లాండ్స్ ఒక పక్కన, రాష్ట్రాలను ఒక పక్కన ఇచ్చి match the following type of question కూడా మిమ్మల్ని అడిగేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూస్తే ఉత్తరప్రదేశ్లో 10 ఉన్నాయని చెప్పుకున్నాం సెకండ్ ప్లేస్ అని. Saman bird sanctuary, Sar Sarovar, Sarsai Narwal Jheel, అదేవిధంగా నౌబాన్జీ బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా సమస్పూర్ బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా మనకి Sandi bird sanctuary, Parvati Argan bird sanctuary, upper Ganga river, అదేవిధంగా హైదర్పూర్ వెట్లాండ్, అదేవిధంగా బకీరా బర్డ్ శాంక్చురీ, ఇవన్నీ కూడా ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి 10. మరి లడఖ్లో చూసుకుంటే 2 ఉన్నాయి, సుమరీర్, అదేవిధంగా సోకార్ వెట్లాండ్స్. ఇక రాజస్థాన్లో చూసుకుంటే 2 రాజస్థాన్లో కనపడుతున్నాయి. అది కాలడోవా నేషనల్ పార్క్ ఒకటి, అదేవిధంగా సాంబార్ లేక్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ రెండు కూడా రాజస్థాన్కి సంబంధించినటువంటి వెట్లాండ్స్గా చెప్పుకోవచ్చు. ఇక వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి 2 మనకి చూసుకుంటే ఈస్ట్ కోల్కతా వెట్లాండ్స్ ఒకటి, అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద వెట్లాండ్ అయినటువంటి సుందర్బాన్ వెట్లాండ్ కూడా ఒకటి. చిత్తడి నేలలు అనుకోవచ్చు మీరు తెలుగు మీడియం అయిన వాళ్ళు. ఇక హర్యానాకి చూసుకున్నట్లయితే Sultanpur national park, Bindwas wild life sanctuary, ఈ రెండు కూడా.
ఇక తమిళనాడు చూసుకున్నట్లయితే పాయింట్ క్లైమేర్ వైల్డ్ లైఫ్, అదేవిధంగా కర్కి బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా పలన్కిరణి మార్ష్ రిజర్వాయర్ ఫారెస్ట్, అదేవిధంగా Pichavaram mangroves, Gulf of Mannar marine biosphere reserve, ఇవన్నీ కూడా తమిళనాడుకి సంబంధించినటువంటి 18లో 5. ఇక నెక్స్ట్ చూస్తే వెంబనూర్ వెట్లాండ్ కాంప్లెక్స్, అదేవిధంగా చిత్రాంగుడి బర్డ్ శాంక్చురీ, సుచింద్రం టెర్రర్, అదేవిధంగా వడవూర్ బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా కంజిర్కులం బర్డ్ శాంక్చురీ, ఇంకా వీటితో పాటు వెలోడేర్ బర్డ్ శాంక్చురీ, అదేవిధంగా ఉజ్జం Arthandapuram bird sanctuary, Kontankulam bird sanctuary, అదేవిధంగా వేదాంతగల్ బర్డ్ శాంక్చురీ, దీంతో పాటుగా మరొక 4 ఉంటాయి. Karvettar bird sanctuary, Longwood Shola reserve forest, అదేవిధంగా నరంజరైన్ బర్డ్ శాంక్చురీ రీసెంట్గా యాడ్ అయింది ఇది. అదేవిధంగా కుజువల్లి బర్డ్ శాంక్చురీ ఇది కూడా రీసెంట్గా యాడ్ అయ్యాయి అనమాట ఈ రెండు. సో టోటల్గా అక్కడ 18 చేరింది, భారతదేశానికి 85 చేరాయి. ఇక మణిపూర్కి సంబంధించి ఒకటే ఉంది, అది కోల్కతా లేక్ అనమాట. సో సారీ, లోక్టాక్ లేక్ అనేటువంటిది మణిపూర్కి సంబంధించినటువంటిది. ఇది లార్జెస్ట్ ఫ్రెష్ వాటర్ లేక్గా చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ క్వశ్చన్, సారీ నెక్స్ట్ వచ్చే స్టేట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఒకే వెట్లాండ్ ఉంది, ఇది కొల్లేరు లేక్. కొల్లేరు లేక్ ఇది గోదావరి కృష్ణా రివర్ బేసిన్స్ మీద మనకి Krishna and West Godavari districts మధ్య కొల్లేరు లేక్ అనేటువంటిది మనకి వెట్లాండ్గా ఉంది. ఇక త్రిపుర చూసుకుంటే రుద్రసాగర్ లేక్ అనేటువంటిది మేఘాలయలో. ఇక నెక్స్ట్ చూస్తే బీహార్లో 3 ఉన్నాయి, కన్వర్తాల్, అదేవిధంగా the Nagi sanctuaries, Nakti bird sanctuaries, ఇవన్నీ కూడా మనకి బీహార్కి సంబంధించినవి. ఉత్తరాఖండ్కి సంబంధించి చూస్తే అస్సాం బ్యారేజ్ ఒకటే ఉంది. అదేవిధంగా నెక్స్ట్ కర్ణాటక సంబంధించి చూసుకున్నట్లయితే మనకు 4 ఉన్నాయి. ఒకటి Ranganathu bird sanctuary, Ankasamudra bird sanctuary, Haganshani bird sanctuary, Magadi care conservation reserve అనేటువంటివి అనమాట. ఇక అస్సాం చూసుకుంటే దీపర్ బీల్ అనేటువంటిది మరొక బర్డ్ శాంక్చురీగా ఉంది, వెట్లాండ్గా ఉంది. మిజోరాంలో పాలాల్ వెట్లాండ్, అదేవిధంగా గోవాలో నందన్ లేక్ అనేటువంటిది, నందా లేక్. కేరళలో ఉన్నటువంటి 3 చూసుకుంటే సస్తంకోట్ లేక్, అస్తముడి లేక్, అదేవిధంగా వెంబాండ్ కోల్ వెట్లాండ్, ఈ 3 కూడా కేరళకు సంబంధించినవి. ఇక హిమాచల్ ప్రదేశ్కి సంబంధించి పొంగండామ్ లేక్, చంద్ర లేక్, రేణుకా లేక్ అనేటువంటివి హిమాచల్ ప్రదేశ్. మహారాష్ట్రకు సంబంధించి నందూర్, తానేగ్రీక్, అదేవిధంగా లోనార్ లేక్ అనేటువంటివి మనకు సంబంధించిన మహారాష్ట్రకు సంబంధించినటువంటి 3 వెట్లాండ్స్. ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి 85 వెట్లాండ్స్కి సంబంధించిన కంప్లీట్ సమాచారం. ఇందులో మనకి తెలంగాణకు సంబంధించి ఏమీ ఉండవు అన్నమాట వెట్లాండ్స్ అనేటువంటివి. సో మరి వెట్లాండ్స్ కాన్సెప్ట్, అదేవిధంగా ఈ రామ్సర్ సైట్స్ యొక్క కాన్సెప్ట్స్ అనేటువంటిది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ ఏదైతే ఎప్పుడు కాన్సెప్ట్ వచ్చింది, ఎందుకు ప్రజెంట్ థీమ్ ఏంటి, కొత్తగా యాడ్ అయినవి ఏంటి, వెట్లాండ్స్ వాటి స్టేట్స్, ఏ స్టేట్స్లో ఏ వెట్లాండ్స్ ఉన్నాయనేటువంటి అంశాల మీద మీకు ఇక్కడ టాపిక్ నుంచి క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి important updates, important concept oriented videos అనేవి రెగ్యులర్గా మన ఛానల్లో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.